కూటమి దుష్ప్రచారం నమ్మొద్దు. ఆడారి సోదరి రమాకుమారి. ప్రజలను మోసం చేయడానికి కూటమి పార్టీలు జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని Yelamanchili municipal chairman, Visakha dairy director Pilla Ramakumari అన్నారు. GVMC 61వ వార్డ్ కార్పొరేటర్ కొణతాల సుధా ఆధ్వర్యంలో గాంధీజీ వీధి, నగరాల వీధిలో నిర్వహించిన ఇంటింటి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో రమాకుమారి పాల్గొన్నారు. అడుగడుగునా రమాకుమారికి పూలదండలు, సాలువలు, హారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాకుమారి మాట్లాడుతూ టిడిపి మాయ మాటలు నమ్మొద్దు అని, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్న ఈ నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి చేశారని ఆమె ప్రశ్నించారు. ఆనంద్ కుమార్కి ఒక్క అవకాశం ఇస్తే మీకు తోడుగా ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కారంతో పాటు నియోజకవర్గ కూడా అభివృద్ధి చెందుతాదన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్కి, విశాఖ వైసీపీ ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మికు తమ అమూల్యమైన 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను ఆమె అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు కేబుల్ వాసు, భోగవల్లి నాగభూషణం, లాయర్ రాజు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా.